Latch means attaching. So baby ఎలా మదర్కి అటాచ్ అవుతుంది అన్నదే latch టెక్నిక్ అన్నది. ఇది టెక్నిక్ అంటే కూడా మనం బేబీ పట్టే పద్ధతి కరెక్టా కాదా అన్న తెలుసుకునే విధానం. సో బేబీ బ్రెస్ట్ని పట్టేటప్పుడు, రొమ్ముని పట్టేటప్పుడు కరెక్ట్గా పడితేనే పాలు తనకి చీకడానికి అవసరం కుదురుతుంది అండ్ మదర్కి కూడా నొప్పి లేకుండా పాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పట్టే టెక్నిక్నే latch అంటాము. దానికి మనము హాస్పిటల్స్లో ఉన్నప్పుడు స్కోరింగ్ సిస్టమ్ కూడా వేస్తాము. బిడ్డ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ చూసుకుంటాం, మదర్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ చూసుకుని ఒక స్కోర్ కూడా వేస్తాము. సో ఆ స్కోర్ పదికి వేస్తాం మనము. ఐదు పైన, ఐదు కంటే తక్కువ ఉంది, ఆరు కంటే తక్కువ ఉందంటే సరిగ్గా ఇద్దరి మధ్యలో ఏదో ప్రాబ్లం జరుగుతుంది. సో దాన్ని మనం అడ్రస్ చేయొచ్చు. జనరల్గా ఇది మన హాస్పిటల్లో సెట్టింగ్ అన్నప్పుడు స్కో స్కోరింగ్ వేస్తూ ఉంటాము. బట్ ఇంట్లో ఉన్నప్పుడు ఈ స్కోరింగ్ అన్ని చేయడం కుదరదు కాబట్టి మనం కొన్ని కొన్ని చూసుకోవచ్చు, సరిపడగా అటాచ్మెంట్ ఉందా లేదా అన్నది. దాన్నే మనం latch అంటాము. సో బేబీ తల్లి దగ్గర పట్టేటప్పుడు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే తల్లి వెనక్కి కూర్చొని ఉండాలి. ఇప్పుడైతే ఎట్లయితే మేము కూర్చొని ఉన్నామో అట్లా వెనక్కి కూర్చొని ఉండాలి. ఇట్లా ముందుకి వంగుతూ మాత్రం ఫీడింగ్కి ఉండకూడదు. అది నంబర్ వన్ పాయింట్. రెండోది, బిడ్డని రొమ్ము దగ్గరికి తీసుకురావడం అన్నది ప్రయత్నించాలి. మీరు రొమ్ము బిడ్డ మీదకి వంగే బదులు సో బిడ్డని రొమ్ము దగ్గరికి తీసుకోవాలి. అండ్ దాని తర్వాత బేబీని బలవంతంగా నిప్పుల్ని లోపలికి పెట్టే ప్రయత్నం చేయకూడదు. బేబీని ముందు దగ్గరికి తీసుకొచ్చుకోవాలి, రొమ్ము దగ్గర తీసుకొచ్చుకొని నిప్పుల్ని బుగ్గ దగ్గరికి తగిలించాలి. సో ఆటోమేటిక్గా బేబీకి రిఫ్లెక్స్ వస్తుంది అండ్ బేబీ నిప్పుల వైపు తిరుగుతుంది. బేబీ అంతట బేబీయే నోరు తెరుస్తుంది. ఒకవేళ నోరు తెరవకపోతే అప్పుడు ఈ బొటన వేలు పెట్టుకొని జస్ట్ ఈ ఈ కింద దవడ దగ్గర ఇట్లా ఒక ప్రెషర్ ఇస్తే ఓపెన్ చేస్తారు నోరు. తర్వాత ఓపెన్ చేసిన తర్వాత నోరు అన్నది ఇట్లా పూర్తిగా విచ్చుకొని ఉండాలి. ఇట్లా పైన పెదవి కింద పెదవి ఇట్లా లోపలికి ఉండకూడదు. సో ఈ రెండు బయటికి ఉండాలి. అది మనకి రొమ్ము దగ్గరికి అటాచ్మెంట్ ఇట్లా జరగాలి. ఇట్లా పట్టుకొని ఉంటే మాత్రం తల్లికి నొప్పి వస్తూ ఉంటుంది అండ్ పాలు కూడా సరిగ్గా పడవు. సో అటాచ్మెంట్ అన్నది ఇలా జరుగుతూ ఉండాలి. ఇలా జరిగితే దీన్ని మనం కరెక్ట్ latch are attachment అంటాం. సో చూసుకోవాల్సింది ఏంటంటే బిడ్డ ఉట్టి ఆ నిప్పుల్ ఆ చిన్న బొడిపెనే పట్టుకోకుండా మొత్తం నల్ల ఏరియాని పట్టుకోవాలి. అండ్ ఈ పెదవి పైన పెదవి కింద పెదవి మొత్తం ఓపెన్ చేసి ఉండాలి. సో ఇవి some indications to so show that breastfeeding అన్నది చేసేటప్పుడు బేబీ సరిగ్గా పట్టుకుంది, మదర్ కూడా సరిగ్గా ఇవ్వగలుగుతున్నారని. ఈ పద్ధతి కనుక ఫాలో అవ్వగలిగితే తల్లికి పెయిన్ అన్నది ఉండదు, నిప్పుల దగ్గర పెయిన్ ఉండదు, నిప్పుల్ క్రాకింగ్ ఉండదు, బ్లీడింగ్ ఉండదు, తను ఎక్కువసేపు ఫీడింగ్ ఇవ్వగలుగుతారు. అండ్ పాలు కూడా మంచిగా బిడ్డకి చీకడానికి అవుతుంది, పాలు మంచిగా తను తీసుకోవడానికి అవుతుంది.